దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించాలని, ఆయన మిమ్మల్ని క్షేమంగా ఉంచాలి అని, ఆయన మీకు సమృద్ధి ఉండాలని ఆయనకు ఆశపడుచు ఉన్నాడు. ఆ సమృద్ధిని మీకు ఇవ్వాలని ఆయన ఆశపడుచున్నాడు కనుక దేవుడిచ్చే సమృద్ధి, దేవుడిచ్చే క్షేమకరమైన స్థితి, దేవుడిచ్చే ఆశీర్వాదము మీకు, మీ పిల్లలకి, మీ కుటుంబానికి తరతరములు ఉండాలి అంటే నీవు నీ కుటుంబం అంతే కూడా దేవుని సన్నిధానానికి రండి, వెళ్ళండి, దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అప్పుడు ఆయన మిమ్మల్ని సమృద్ధిగా ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. ఎవరన్నారు ఈ మాట? తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడికి ఈ మాట అనవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, సమృద్ధి ఉంది తండ్రి ఇంటిలో, కానీ ఎంజాయ్ కోసము, సుఖము కోసము ఎన్నో విధాలుగా ఆయన నేను సుఖపడాలి, ఎంజాయ్ చేయాలి, సంపాదించుకోవాలని సమృద్ధిగా ఉన్న తండ్రి ఇంటి నుండి వేరుగా వెళ్ళి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వేరుగా వెళ్ళడం వల్ల ఆ సమృద్ధిని ఆయన కోల్పోయి ఉన్నాడు. అందుకైనా మాట్లాడుతున్నాడు, నా తండ్రి యొద్ద కూలి వాండ్రకి ఎంతో అన్నము సమృద్ధిగా ఉంది, నా బ్రతుకు ఇలా అయిపోయింది, నేను నా తండ్రి ఇంటికి వెళ్తాను, లేదంటే ఆకలికి చచ్చిపోచున్నాను అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. శరీర రకమైన ఆహారమును, ఆత్మీయ రకమైనటువంటి ఆహారమును నీవు నమ్మిన నీ దేవుడు సమృద్ధిగా ఇచ్చువాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి మీరు అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీళ్లును ఆయన తాగనిచ్చిన దేవుడు. అరణ్యంలో ఏమీ ఉండదు, అంత అద్భుతం చేసిన దేవుడు నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబంలో సమృద్ధిని ఇవ్వడా? ఖచ్చితంగా ఆయన సమృద్ధినిస్తాడు. తప్పిపోయిన కుమారుడికి తన తండ్రి ఇల్లు జ్ఞాపకం వచ్చింది. ఈరోజు నీవు నీ తండ్రి ఇల్లైన నీ మందిరాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే, నా తండ్రి ఇంటికి నేను వెళ్ళాలి అనే ఆశ నువ్వు పడ్డట్లయితే, దేవుని బిడ్డలారా, నీకు నీ కుటుంబానికి దేవుడు సమృద్ధినిస్తాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరు ఏడు వచనములు కలిపి ఉన్న దేవుని బిడ్డలారా, మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళు. నీ తండ్రి ఇంటిని నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరిశుద్ధాత్మని కూడా ఆయన మీ పైన సమృద్ధిగా కుమ్మరిస్తాను అంటూ ఉన్నాడు. ఆహారము సమృద్ధిగా ఇస్తానంటూ ఉన్నాడు. ఎందుకంటే నీ తండ్రి ఇంట ఆహారము సమృద్ధిగా ఉంది, లోటు లేదు. కాబట్టి అలాంటి సమృద్ధి అయినటువంటి పరిశుద్ధాత్మను కూడా మీ పైన కుమ్మరిస్తాను అని ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా మాటలు వింటున్నటువంటి మీరు ఆయన మందిరానికి వెళ్ళడానికి ఆశపడండి, త్వరపడండి, సిద్ధపడండి. అప్పుడు దేవుడు మీకు మీ కుటుంబానికి సమృద్ధినిస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుని యొక్క మందిరంలో సమృద్ధి ఉంది. దేవుని యొక్క మందిరంలో లోపము లోటు అనేది లేదు. అలాంటి మందిరానికి నీవు వెళ్ళాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మందిరము అనేకులకి ఆహారం ఇచ్చే మందిరము దేవుని బిడ్డలారా. ఆయన మందిరము అనేకులని ఆశీర్వదించే మందిరము. ఆయన మందిరము అనేకులకి క్షేమకరమైన స్థితినిచ్చే మందిరము. ఆయన మందిరము అనేకుల పాపములను క్షమించే మందిరము. ఆయన మందిరము అనేకులని రక్షించే మందిరముగా ఉంటుంది. కనుక ఆయన మందిరానికి నీవు నీ కుటుంబము తప్పకుండా వెళ్ళాలి. అప్పుడే మీకు సమృద్ధి, ఆహారములో సమృద్ధి, బట్టలు సమృద్ధి, ఆస్తుల సమృద్ధి, ఆరోగ్యములో సమృద్ధి, అన్ని విధాలుగా మీకు సమృద్ధినిచ్చి ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.